ఒక్కసారి ఊహించండి, మీరు మాట్లాడేలోపే మీ శ్వాస మంచు రేకులుగా మారిపోతే, పెన్లోని ఇంకు కూడా గడ్డ కట్టుకుపోతే, కార్ల టైర్లు కూడా పేలిపోతే. అదే రష్యా యాకుటియాలోని ఉన్న ఓయ్‌మ్యాకాన్ లోయ. ప్రపంచంలోనే మనుషులు నివసించే అత్యంత చల్లని ప్రదేశం. ఇక్కడ ఒక్కసారి నమోదైన కనిష్ట ఉష్ణోగ్రత ఎంతో తెలుసండి? మైనస్ డెబ్బై ఒకటి పాయింట్ రెండు డిగ్రీల సెల్సియస్. ఇది మార్స్ గ్రహం ఉష్ణోగ్రతకు దగ్గరగా ఉంటుంది. ఇక్కడ కార్లు ఎప్పుడు ఆఫ్ చెయ్యరండోయ్, ఎందుకంటే ఇక్కడ ఇంజన్ ఆయిల్ వెంటనే జెల్లీగా గడ్డకట్టుకుపోతుంది. గడ్డకట్టిన నేలను తవ్వడం కష్టంగా ఉండటంతో మంటలు వెలిగించి నేల వేడెక్కించి పని చేస్తూ ఉంటారు. మరింత ఆశ్చర్యమైన విషయం ఏంటంటే మొత్తం గ్రామంలో ఒకే ఒక్క షాప్ ఉందండోయ్. అది కూడా కొన్నిసార్లు గడ్డ కట్టుకుపోతుంది కాబట్టి అది మూసేస్తూ ఉంటారు. చలికాలంలో ఇక్కడ సూర్యుడు ఉదయం పది గంటలకు ఉదయిస్తాడు, మధ్యాహ్నం మూడు గంటలకే అస్తమిస్తాడు. ఇక్కడ మన నీడలకు కూడా చల్లగా అనిపిస్తుందండి. ఇక్కడ కఠిన పరిస్థితుల్లో కూడా ఐదు వందల మంది ప్రజలు ఈ మంచు రాజ్యంలో జీవిస్తున్నారంటే ఆశ్చర్యమే కదండి. కాబట్టి ఇక ముందు చాలా చల్లగా ఉంది అని అనిపించినప్పుడు కాలాన్ని గడ్డకట్టించే లోయలో జీవిస్తున్న మన ఓయ్‌మ్యాకాన్ ప్రజలను గుర్తు చేసుకోండి. మీరు కూడా ఆ గడ్డకట్టిన ప్రదేశాన్ని కల్లారా చూడాలి, ఆస్వాదించాలి అనుకుంటున్నారా? అయితే చలో ఓయ్‌మ్యాకాన్ లోయ. ఈ భూమి మీద ఉండే మరెన్నో ఆశ్చర్యాలను, అద్భుతాలను మీ వరకు రావాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.